యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనుమయ సంఘం సోదరులకి, కార్పెంటర్ వృత్తిదారులకి, సామిల్లుల యజమానులకి, యావత్ విశ్వబ్రాహ్మణులకి కూడా జై విశ్వకర్మ. మన్మయ సంఘంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులకు కూడా ప్రత్యేకంగా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. తేదీ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. రేపు తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం ఆధ్వర్యంలో ఇందిరాపార్క్ వద్ద పది గంటల నుండి ఐదు గంటల వరకు నిరాహార దీక్ష చేపడుతున్నారు. అట్టి నిరాహార దీక్షకు Om Vishwakarma టీవీ ఛానల్ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది ఫోన్లు చేస్తూ, అన్నా మీరేం చెప్పడం లేదు, మీరేం మెసేజ్ ఇవ్వడం లేదు ఈ యొక్క దీక్ష కోసం అని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంది. నేను అందరికీ కూడా చెప్తా ఉన్నాను. కృష్ణమాచార్య కూడా నాకు ఫోన్ చేసిండు. తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచార్య ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఈ యొక్క నిరాహార దీక్షకు Om Vishwakarma టీవీ ఛానల్ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, తాలూకా స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి ఇందిరా పార్కు వద్దకు రేపు వచ్చి ఈ యొక్క దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. వేల సంఖ్యలో పాల్గొనాలి, వేలల్లో రావాలి, అన్ని దారులు ఇందిరా పార్క్ వైపే ఉండాలి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రభుత్వానికి మనుమయ సంఘం సోదరులు, కార్పెంటర్ వృత్తిదారులు, సామిల్లుల ఓనర్లు పట్టుదలతో ఉన్నారు అనే విధంగా వెళ్ళాలి. సామిల్లులు ఓన్లీ కార్పెంటర్ సోదరులకే లేవు. సామిల్లులలో వైశ్యులు ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, చాలా కులాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా సామిల్లుల ఓనర్లు కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. Om Vishwakarma టీవీ ఛానల్ తరపున విశ్వబ్రాహ్మణుల మేలు కోసం ఎవరు దీక్షలు చేపట్టినా, ఎవరు మీటింగులు పెట్టినా సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఫోటోలకు ఫోజులు ఇచ్చే వాళ్లకు, పదవుల అడ్డం పెట్టుకొని ఫోజులు కొట్టే వాళ్లకు మాత్రము Om Vishwakarma టీవీ ఛానల్ తరపున కానీ నా తరపున కానీ ఎలాంటి మద్దతు ఉండదు. కృష్ణమాచారన్న చేపడుతున్నటువంటి దీక్ష కార్పెంటర్ సోదరులకు ఉన్న ఇబ్బందుల కోసం, ఆ చట్టాలలో మార్పులు తేవడం కోసం చాలా సంవత్సరాలుగా ఫారెస్ట్ అధికారులు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి దుగుడ మిషన్లు నడుపుకునే కార్పెంటర్ సోదరులను, సామిల్లుల ఓనర్లను ఇబ్బందులకు గురి చేస్తూ, మామూలు వసూలు చేస్తూ, దూడ మిషన్లు గుంజుకపోవడం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఫారెస్ట్ అధికారులతో ఇబ్బందులు లేకుండా చట్టాలలో మార్పులు రావాలంటే ఇట్టి దీక్ష విజయవంతం కావాల్సిన అవసరం ఉన్నది.
ఈ దీక్ష విజయవంతమైతే తప్పకుండా త్వరలో మనం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసేది ఉంది. మనం చేపట్టిన దీక్ష కోసం కూడా మనకు పిలుపు ఉంది. మొన్న మా గ్రామంలో ఒక పెద్ద మనిషి చనిపోవడం వలన నేను అందరిని తీసుకొని వెళ్ళలేకపోయినా తర్వాత డేట్ తీసుకుంటా అని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలో వెళ్తూ ఉన్నాం. తప్పకుండా విశ్వబ్రాహ్మణులకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. విశ్వబ్రాహ్మణుల మేలు కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు. మేలు చేయడానికి మన చట్టాలలో మార్పులు చేయించుకోవాలి. చేయించుకునే బాధ్యత ఈ చేతి వృత్తుల సంఘాలపైన ఉన్నది. కాబట్టి మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచార్యన్నకు, వాళ్ళ యొక్క టీం సభ్యులకు, యువజన సంఘం నాయకులకు, మహిళా సంఘం సోదరిమణులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం సభ్యులందరికీ ప్రత్యేకంగా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలామంది కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి సంఘాలకు అతీతంగా సంఘాలన్నీ పక్కకు పెట్టి ఇది మన వృత్తి కోసం పోరాటం, మన వృత్తి కోసం చేస్తున్నటువంటి దీక్ష. ఈ దీక్షలో నేను సైతం పాల్గొని ఈ దీక్షను విజయవంతం చేస్తా అని చెప్పేసి పాల్గొనవలసిన అవసరం, పాల్గొనవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మహిళా సోదరిమణులు, యువత ప్రతి ఒక్కరు కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో విశ్వకర్మల మేలు కోసం, విశ్వకర్మల బాగు కోసం ఎవరు మీటింగులు పెట్టినా, ఎవరు దీక్షలు చేసినా సంపూర్ణ మద్దతు ఉంటుంది, పిలుపు కూడా ఉంటుంది. ఎలక్షన్ల కంటే ముందు ఉప్పల్ బగాయత్లో మాతృ సంఘం ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ లక్ష మందితో అని చెప్పేసి వాళ్ళు చెప్పి ఒక నెల రోజులు ప్రచారం చేసిర్రు. దానికి స్వర్ణకార సంఘం సభ్యులు దూరం ఉండడం జరిగింది. స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మద్దతు తెలియజేయలేడు. కానీ ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ఆ యొక్క సభను విజయవంతం చేయండి అని చెప్పి పిలుపునిస్తే స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్ళు రెండు వేల నుండి మూడు వేల వరకు ఆ యొక్క బహిరంగ సభలో పాల్గొనడం జరిగింది. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో తప్పకుండా మంచి ప్రోగ్రాములు చేసే వాళ్ళ కోసం ఎల్లవేళలా మద్దతు ఉంటుంది, సంపూర్ణ మద్దతు ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ, రేపు గురు పౌర్ణమి ఉంది. యావత్ విశ్వబ్రాహ్మణులకు, సామిళ్ళు ఓనర్లకు, బంగారం వ్యాపారస్తులకు, స్వర్ణకార సంఘ సభ్యులకు, సోదరులకు, వృత్తిదారులకు, విశ్వకర్మ గురువులకు, అర్చక పురోహితులకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. రేపు సాయిబాబాకు గురు పూజ కాదు, మనం చేయవలసింది పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి గురు పూజ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
విశ్వబ్రాహ్మణ జాతిలో జన్మించడం మన పూర్వ జన్మ సుకృత ఫలం. కాబట్టి మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని గురువుగా కొలిచి ఆ యొక్క పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని పూజించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మనం వేరే దేవుళ్ళను పక్కన పెట్టి వీరబ్రహ్మేంద్ర స్వామికి గురు పౌర్ణమి సందర్భంగా పూజించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క దీక్ష విజయవంతం కావాలని చెప్పేసి Om Vishwakarma టీవీ ఛానల్ తరపున, నా తరపున ఆ యొక్క విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి, ఆ యొక్క పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని, ఆ యొక్క మహమ్మాయి దేవిని, ఆ యొక్క కాళికాదేవి మాతను ప్రతి ఒక్కరిని కూడా నిండు మనసుతో విజయవంతం అయ్యే విధంగా ఆశీర్వదించాలని, సంపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. అందరూ కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈ దీక్షకు నేను కూడా వస్తూ ఉన్నాను. మన Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో లైవ్ ప్రోగ్రాం కూడా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ.